నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఛత్తీస్గఢ్లోని దుర్గు జిల్లాలో ఒక దారుణమైన సంఘటన వెలుగులోకి వచ్చింది. అభం శుభం తెలియని ఓ చిన్నారిని missionary schoolprincipal నోటికి టేప్ తగిలించి మరీ కొట్టింది. ఈ సంఘటన జామూల్ ప్రాంతంలోని నందిని పోలీస్ స్టేషన్ పరిధిలోని బాగ్దుమార్ గ్రామంలోని మదర్ తెరీసా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జరిగింది. అసలు ఆ ప్రిన్సిపాల్ ఎందుకు అలా చేసిందో తెలుసా? ఆ అమ్మాయి బూతులు మాట్లాడలేదు, ఎవరిని తిట్టలేదు, ఎవరిని కొరకలేదు, అసభ్యంగా ప్రవర్తించలేదు. కానీ మతోన్మాదిగా ఉన్న ఆ ప్రిన్సిపాల్ ఈ దాష్టికానికి ఒడికట్టడానికి కారణం ఏంటంటే, ప్రార్థనా సమయంలో ప్రిన్సిపాల్ ఇలా ఇవాన్ను ఆ పాఠశాలలో చదివే నర్సరీ విద్యార్థిని రాధే రాధే అని పలకరించింది. అంతే, ఆ టీచర్ ఆ బాలిక నోటిని టేప్తో మూసేసి మరి ఇంకోసారి ఇలా అనొద్దంటూ తీవ్రంగా కొట్టింది. అర్థమైందా? వాళ్ళు ప్రేయర్ చేస్తారు కదా, ఈ క్రిస్టియానిటీ స్కూల్స్ అన్నిట్లలో ఖచ్చితంగా ప్రేయర్లో ఏముంటుందో మీకు తెలుసు. అక్కడ సరస్వతి నమస్తుభ్యం ఉండదు, ఇంకొకటి ఉండదు. అక్కడ ఏం జరుగుద్ది అనేది నేను చెప్పవసరం లేదు. చెప్పిన అనుకో కొంతమంది మతోన్మాదులకు ఉత్త కోపం రాదు. పాపం పసిపిల్ల కదా, పసిపిల్లల మనసులు చాలా కల్మషం లేకుండా ఉంటాయి. రాధే రాధే అని మనం namaskaram, జై శ్రీరామ్ అంటాం. నేను ఎవరైనా కనబడితే అలానే అంటా, లేకపోతే జై హింద్ అంటాం. అలా మనం అనే మాటని రిపీట్ చేస్తూ ఉంటాం. ఆ పిల్లలు ఆ పిల్ల ఇంట్లో మంచి సంస్కారంతో పెంచినట్టున్నారు, అందుకే ప్రిన్సిపాల్ కదా అని కనబడగానే రాధే రాధే అంటూ తన ఆ పద్ధతిలో namaskaram చెప్పింది. ఇక మతోన్మాది కొల్లు మండిపోయింది. ఉన్మాదులు ఎట్లుంటారో తెలుసుగా, ప్లాస్టర్ వేసి మరి ఇంకోసారి అలా మాట్లాడతావా అని కొట్టిందట. ఒళ్ళంతా ప్లాస్టర్ వేసి చితకబాదాలి. అయితే ఇంటికి వచ్చిన తర్వాత పాప తల్లిదండ్రులకు జరిగిన దారుణాన్ని చెప్పడంతో ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. అందుకే పిల్లలు దేవుడితో సమానం అంటారు. పసిపిల్లలే కదా, కొడితే భయపడిపోతారు, ఎవరికి చెప్పరు అనుకుంటే ఆ పసిపిల్లలే దేవుళ్ళలాగా వాస్తవాలను బయటికి తీసుకొచ్చి ఇలాంటి మతోన్మాదులు కటకటాల పాలవడానికి కారణమవుతారు. ఈ సంఘటన గురించి తెలుసుకున్న బాధితురాలి తండ్రి స్థానిక పోలీసులను ఆశ్రయించి నిందితుడైన ప్రిన్సిపాల్ పై లిఖితపూర్వకంగా ఫిర్యాదు నమోదు చేశాడు. అతని ఫిర్యాదు ఆధారంగా ప్రిన్సిపాల్ కోల్విన్ పై భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ సెక్షన్లు వన్ వన్ ఫైవ్ టూ మరియు టూ నైన్టీ నైన్ మరియు జువెనల్ జస్టిస్ పిల్లల సంరక్షణ మరియు రక్షణ చట్టంలోని సెక్షన్ సెవెంటీ ఫైవ్ కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఇంతలో ఈ సంఘటన స్థానిక హిందూ కార్యకర్తలు పాఠశాలకు చేరుకుని నిరసనలను వ్యక్తం చేశారు. తర్వాత వారు పోలీస్ స్టేషన్ సమీపంలో గుమ్మిగూడి ఈ విషయంలో త్వరగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. విద్యార్థులపై మతపరమైన వివక్షకు సంబంధించిన సంఘటనలపై నిఘా ఉంచాలని పరిపాలనను కోరుతూ కార్యకర్తలు ఓ మెమరాండం కూడా సమర్పించారు. ఈ విషయంపై అధికారులు మరింత దర్యాప్తు చేస్తున్నారు. ఇదిలా ఉంటే రాయపూర్లోని గుద్వాడి ప్రాంతంలో అక్రమ మత మార్పిడికి సంబంధించిన కార్యకలాపాలను ప్రోత్సహించినందుకు ఐదుగురిని అరెస్ట్ చేశారు. మీడియాకు అందిన సమాచారం ప్రకారం ముర్రాబట్టి ప్రాంతానికి చెందిన బోరేశ్వర్ యాదవ్ ఇంట్లో ప్రార్థనా కార్యక్రమం జరిగింది. అక్కడ కొంతమంది వ్యక్తులు చట్టవిరుద్ధమైన మత మార్పిడి సంబంధించిన కార్యకలాపాలను ప్రోత్సహిస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమం గురించి వివరాలు తెలుసుకున్న స్థానికులు సంఘటనా స్థలానికి సమీపంలో గుమిగూడి నిరసనలు తెలిపారు. ఈ ప్రార్థనా కార్యక్రమానికి డజన్ల కొద్ది మందిని ఆహ్వానించారని, వారిని మత మార్పిడి కోసం ఆకర్షితులను చేస్తున్నారని స్థానికులు ఆరోపించారు. స్థానికుల సమాచారం మేరకు పోలీసు బృందం కూడా సంఘటనా స్థలానికి చేరుకొని సంఘటనా స్థలం నుంచి ఐదుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకుంది. ఈ విషయంపై మరింత దర్యాప్తు చేస్తున్నారు. మనందరం ఇస్లామిక్ జిహాద్ గురించి మాట్లాడుకుంటున్నాం, ఇస్లామిక్ జిహాదీ గురించి, ఇస్లామిక్ వల్ల జరుగుతున్న మత మార్పిళ్ల గురించి మాట్లాడుకుంటున్నాం. కానీ అంతకంటే డేంజర్గా చాప కింద నీరులాగా అక్రమ మత మార్పిళ్ళు క్రైస్తవంలో కూడా విపరీతంగా చేస్తున్నారు. ఆ పసిపాప ధైర్యం చేసి ఇంటికొచ్చి చెప్పకపోతే ఇలాంటి మతోన్మాది ఇంకా ఎంతమంది పిల్లల పిల్లల మీద దాష్టికం చూయించేటోడు, ఎంతమంది హిందూ పిల్లల్ని మతం మార్చడానికి ప్రయత్నించేటోడు, ఒక్కసారి ఆలోచించండి. రెండు రెండే. ఈ డేంజర్ నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే ధర్మబద్ధంగా చాకచక్యంగా ఆలోచనతో ఆ పసిపాపలాగా చేయాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుందనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా సపోర్ట్ చేయడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.